అందరికీ నమస్కారం అండి. చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ ఎంత డబ్బు సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవదు. చేతిలో డబ్బు నిలవాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మీరు సంపాదించిన డబ్బు ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా, అనవసరమైన ఖర్చులు తగ్గి డబ్బు నిల్వ ఉండాలన్నా కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఏ పరిహారాలు చేయాలో, ఏ పద్ధతులు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా చేతిలో డబ్బు నిలవటం లేదని బాధపడుతూ ఉంటారు. డబ్బు చేతిలో నిలవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలగాలి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహము అంత తేలిగ్గా ఏమీ లభించదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి మనము కొన్ని పరిహారాలు చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రధాన ద్వారం నుంచే ప్రవేశిస్తుంది. అందువలన శుక్రవారము తప్పనిసరిగా ఇంటి ముఖద్వారం వద్ద ఉన్న గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. పూజాగదిలో లక్ష్మీదేవి పటం ముందు గవ్వలు ఉంచి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకాలు వేసి నీటితో నింపిన కలశాన్ని ఆ ముగ్గు పైన ఉంచాలి. ఇలా గనక కలశాన్ని ఉంచినట్లయితే ఆ ఇంట్లో ధనము ప్రవాహంలా పెరుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంటి ఈశాన్య దిశలో ఎట్టి పరిస్థితుల్లో బరువు వస్తువులు పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఇంటి ముందు ప్రతిరోజు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువలన శుక్రవారం రోజు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినట్లే అవుతుంది. మీరు సంపాదించిన డబ్బు నిలవాలన్నా, ఇంట్లో గనక ఎప్పుడు డబ్బు ప్రవాహంలా ప్రవహించాలన్నా ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి ఈశాన్య మూలలో పెట్టి అందులో ఒక నిమ్మకాయ వేయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము పోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సంపాదించిన మీరు సంపాదించిన డబ్బును ముందుగా లక్ష్మీదేవి పాదాల దగ్గర పెట్టి తరువాత వాటిని వాడుకోవాలి. ఇలా చేస్తే మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ప్రతిరోజు తులసి కోట ముందు చిన్న ముగ్గు వేసి దీపం వెలిగించి మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి లభిస్తుంది. ప్రతిరోజు ఇంట్లో పూజాగదిలో రెండు పూటలా కూడా దీపారాధన చేస్తూ ఉండాలి. శుక్రవారం రోజు గాజు గ్లాసులో రాళ్ల ఉప్పు వేసి ఎవరికీ తెలియకుండా ఒక మూలలో పెట్టాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది.
కొబ్బరికాయను ఒక ఎర్రటి గుడ్డలో చుట్టి ఇంట్లోని పూజా గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేయాలి. ఇలా చేసినట్లయితే త్వరలోనే మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. డబ్బు సమస్యల నుంచి బయటపడాలి అనుకునేవారు మంగళవారం రోజు కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని వేసి ఆ కొబ్బరికాయను ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించాలి. ఖచ్చితంగా ఏడు వారాల పాటు ఈ నియమం పాటించినట్లయితే డబ్బు సమస్యల నుంచి ఖచ్చితంగా గట్టెక్కుతారు. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే ఇష్టము. శుక్రవారము లక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలతో పూజ చేసి బెల్లంతో తయారు చేసిన పరవాన్నాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఎప్పుడూ లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం లభించాలంటే ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొద్దిసేపు కూడా నిలవలేదు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే కర్పూరాన్ని, లవంగాలను హారతి పళ్ళెంలో వేసి ఈ రెండింటినీ కూడా కాల్చాలి. ఇలా చేసినట్లయితే డబ్బు సమస్యలన్నీ కూడా త్వరలో తీరిపోతాయి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో గనక కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ప్రతిరోజు ఇంట్లో సూర్యకిరణాలు పడేలా చూసుకోవాలి. ఎప్పుడైతే మన ఇంట్లో సూర్యకిరణాలు పడతాయో ఆ ఇంట్లో ఏవైనా ప్రతికూల శక్తులు ఉంటే తొలగిపోతాయి. పూజా గదిలో శంఖాన్ని పెట్టి ప్రతిరోజు పూజించినట్లయితే ఇంట్లోని వారంతా ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. వంటగదిలో గ్యాస్ స్టవ్ను ఎట్టి పరిస్థితిలో కూడా ఉత్తర దిశలో ఉంచకూడదు. ఇలా గనక ఉన్నట్లయితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక పటిక ముక్క తీసుకొని ఏదైనా పాత్రలో ఉంచి ఎవరూ చూడని మూలలో ఉంచాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇంటి ముఖద్వారం దగ్గర నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీసినట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో రాళ్ళుప్పు వేసుకుని స్నానం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీ మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. అలాగే మానసిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. కష్టాలన్నీ తీరిపోవాలంటే ఇంటికి ఈశాన్య దిశలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి కొద్దిగా పచ్చకర్పూరము, ఐదు రూపాయి బిళ్ళలు, ఎర్ర రంగు పువ్వులు అందులో వేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తొందరలోనే తీరిపోతాయి. ఇంట్లో మెయిన్ డోరుకి స్వస్తిక్ చిహ్నాన్ని వెయ్యాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వారానికి రెండు రోజులైనా ఇంట్లో సాయంత్రం పూట దీపం వెయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో రాగి చెంబు నిండా ఖచ్చితంగా నీళ్లు ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత రాగి చెంబులో ఉన్న నీటిని అందరూ తీర్థంలా తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలకు, సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు.
మీరు ఏవైనా పనులు చేస్తూ ఆ పనులకు ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే సప్తముఖి, అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రెండు రుద్రాక్షల ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సప్తముఖి రుద్రాక్ష వలన సంపద పెరుగుతుంది. అష్టముఖి రుద్రాక్ష వలన వ్యక్తుల జీవితంలో ఏదైనా సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ సంక్షోభాన్ని రుద్రాక్ష రక్షిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలన్నీ పాటించినట్లయితే మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.